శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఈరోజు అన్నదానం విషయంలో నాకు మహద్భాగ్యం లభించిందండి. కలియుగ వెంకటేశ్వరుని యొక్క మొక్కు నిమిత్తం కొద్ది రోజుల పాటు జోగి దండుకోవాలని సంకల్పించుకుని వాళ్ళ వంశాన్ని ఉద్ధరించడానికి ఒక మనవడు పుట్టాడు కాబట్టి కోరిక కోరుకున్నారటండి. ఆ కోరిక నిమిత్తం జోగి దండుకుంటూ రెండవ రోజు మూడవ రోజు మా ఇంటి దగ్గరికి వచ్చారు. రెండవ రోజు మూడవ రోజు మా ఇంటి దగ్గరికి వచ్చారండి. ఆ రోజు మధ్యాహ్నం నన్ను భోజనం పెట్టమని అడిగారనమాట. అప్పటికప్పుడు నా దగ్గర ఏవైతే ఉన్నాయో వాటితోనే నా స్తోమత తగ్గట్టు వాళ్ళకి భోజనం పెట్టానండి. చాలా సంతోషం అనిపించింది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ముందు రోజు ఆవిడ కూడా చాలా బాగా పెట్టిందంట. లోపలికి తీసుకుని వెళ్ళి తర్వాత కాళ్ళు కడిగి పాదపూజ కూడా చేశారమ్మా అని చెప్పారు. చాలా సంతోషం అనిపించిందండి. ఆ కలియుగ వెంకటేశ్వరుడే వచ్చాడా అనే ఉద్దేశంతో నేను అన్నం వాళ్ళకి సమర్పించుకున్నానండి. ఈ మంచి విషయాన్ని మీ అందరితో పంచుకోవాలి అనిపించి వీడియో చేశానన్నమాట. శ్రీమాత్రే నమః.
మగపిల్లల్ని ఇచ్చిండు భగవంతుడు మాకు. ఇద్దరిని ఇచ్చిండు, ఒకళ్ళకి ఇద్దరు. ఇంకా చాలని ఇంక అడుగుతాను.
ఏటమ్మా, ఇద్దరు మగపిల్లలా మీకు?
ఇద్దరు మా నాకొక్కడే,
మనవడు.
మీకు ఒక్కడే అబ్బాయి, అమ్మాయిలు?
నాకొక్కడే, ముగ్గురు.
ఓకే
మా వీళ్ళ అమ్మకి ఈయనొక్కడే అని ఇంకా నాకు ఇద్దరు కావాలి మనవాళ్ళు అని ఇంటికి తాళం వేసి స్వామి కాడికి తెచ్చా.
ఓకే
నువ్వు నాకు ఇద్దరు మనవాళ్ళని నేను జోగాడికి వస్తావా అని మొక్కున్నా, ఇచ్చిండు.
ఓకే. అమ్మదయ్య, కవల పిల్లలు పుట్టారా?
ఆహా, విడివిడిగానే
విడివిడిగానే విడివిడిగానే అండి.
విడివిడిగానే.
సంవత్సరాలు ఏడాది మూడు మూడేళ్ళకి ఇద్దరు.
ఇప్పుడు సంవత్సరన్నర సంవత్సరన్నరలో ఇద్దరు పుట్టారు. ఇప్పుడు బాబుకి ఎన్నో నెల వచ్చిందో?
బాబుకి ఐదో సంవత్సరం, ఒక బాబుకి మూడు. అలా తిరుగుతున్నాం మేము.
ఓకే, పోన్లేండి అమ్మదయ్య.
పదిహేను రోజులు జో జోగట్టుకొని నాయన కాడికి పోతా.
అనుకొని
ఆవకాయ పచ్చడి వేయమంటారా? మీకు ఇష్టమైతే వేస్తాను, లేకపోతే లేదు. బెల్లం ఆవకాయ
వద్దండి పెద్దలు.
అలాగే
నిన్న తిరుగుతున్నా నాయన వల్ల కాళ్ళకి చెప్పులు లేవు, ఏముండవు.
లేకుండా. ఎన్ని రోజులు తిరుగుదామనుకున్నారు?
పదకొండు రోజులండి.
పదకొండు రోజులు
పదకొండు రోజుల పాటు తిరుగుతారు. ఎన్ని డబ్బులు వస్తే అన్ని వస్తాయి.
అన్నీ మన చేతులు.
అన్నీ
మీరు పదకొండు రోజులు పెట్టుకున్నారు తిరుగుడు.
అదే
ఇప్పుడు ఎన్నో రోజు అయిందో అండి?
ఎన్ని రెండు
రెండు నిన్న ఇవాళ
మన శని శనివారం కాయించాయండి.
శనివారం మొదలు పెట్టారు. శనివారం శనివారం ఎనిమిది, ఆదివారం తొమ్మిది, సోమవారం పది, మంగళవారం పదకొండు పూర్తవుతాయి.
అది మళ్ళీ అక్కడి నుంచి ఊరికి పోవాలి.
అయితే నా నుంచి మనం పోవాలిగా.
వెళ్ళాలి. ముగ్గురు అమ్మాయిలకి పిల్లలు ఎంతమంది అండి?
ఒక అమ్మాయి, పెద్ద అమ్మాయికి నలుగురు ఆడ ఆడపిల్లలు, ఒక అబ్బాయిని ఇచ్చిండు స్వామి.
ఓకే.
ఒక అమ్మాయి ముగ్గురు ఆడపిల్లలే, ఒక అమ్మాయికి మటుకు ఇద్దరు అబ్బాయిలు.
ఆ, ఆ.
పన్నెండు మంది అమ్మ నాకు మనవరాలు వచ్చినాయి, మనవరాలు.
<laughs> ఓకే. మేము ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. మా తమ్ముడు ముగ్గురు తర్వాత పుట్టాడు. నేను మూడో అమ్మాయిని మా ఇంట్లో. ఆ, అయితే ఇప్పుడు మా అందరికీ ఒక ఆడపిల్ల మగపిల్లడు, ఆడపిల్ల మగపిల్లడు, ఆడపిల్ల మగపిల్లడు.
అది స్వామి ఇచ్చింది.
ఉమ్.
మా అమ్మాయి ఇద్దరు ఇద్దరు తర్వాత మా అబ్బాయి.
అలా పుట్టారా మీకు? ఓకే. లాస్ట్ అమ్మాయి పుట్టింది మళ్ళీ.
ఇద్దరు అమ్మాయిల తర్వాత ఒక అబ్బాయి పుట్టిండు.
ఆ.
మళ్ళీ అబ్బాయి ఉంచుకుంటే అమ్మాయి చేర్చుకుంది.
ఉంచుకుని ఉంచుకున్నాం. మా అమ్మ మా అమ్మ మా అమ్మ ఏం చేసింది, నేను మొక్కున్నా ఉండాల్సిందే అంది.
పర్వాలేదు.
నిలువు దోపిస్తారని మొక్కుంది.
ఎంతన్నా కానీ ఎంతన్నా కానీ
నాలుగో కానుపులో అబ్బాయి పుడితేనా?
మూడో నాలుగో కానుక
నాలుగో కానుపులో అబ్బాయి పుడితే నిలువు దోపిస్తానని ఇచ్చింది ఎల్లమ్మ.
ఆ, ఆ.
ఇక ఎవరన్నా పట్టినాయి, నే నేను నేను
అయినా అబ్బాయి ఎవరన్నా కానీ శ్రీనివాసానికి
<laughs>
మొక్కున్నానంటే ఉండి అని స్వామి బాబు చెప్పుకొని వచ్చింది.
అమ్మ దయ.
అంత తర్వాత మళ్ళీ మా కొద్దిగా కరుణించింది, మా ఫలితం మాకు దక్కింది కదండి.
అవునండి.
అది
నా కొడుకు ఇచ్చాను అమ్మ, ఇద్దరు కొడుకులు.
అమ్మవారు స్వామివారి అనుగ్రహం.
అది.
అది భగవంతుడి అట్టు.
ఈ దంపతులకు వాళ్ళ అత్తగారి దగ్గర నుంచి కలియుగ వెంకటేశ్వర భక్తులంటండి. వాళ్ళు నిలుదోపిడి ఇస్తానని కూడా మొక్కుకుని సంతానాన్ని పొంది ఇచ్చిన కానుకలు కూడా ఇచ్చారట. ఆ రకంగానే కొడుక్కి మనవడు పుట్టాడు కాబట్టి వీళ్ళు కూడా జోగి దండుకుంటున్నారు. అయితే వీళ్ళ అబ్బాయి వెంకటేశ్వర స్వామి తిరుపతికి వెళ్ళి అస్తమాటు సేవ చేస్తూ ఉంటాడంటండి. తనతో పాటు పది ఇరవై మందిని కూడా తీసుకుని వెళ్తూ ఉంటాడంట ప్రతిసారి కూడా.